నంద్యాల పట్ అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. గత రెండు మూడు రోజుల నుంచి ఆరో వార్డు కౌన్సిలరు భీమునిపల్లి పురంధర్ కుమారు వాళ్ళ తండ్రి భీమునిపల్లి వెంకట సుబ్బయ్య గారు ఏదో భూదందాలు, భూ బకాసురులు కబ్జా చేసామని ఇష్టం వచ్చినట్టు రాసుకుంటా చేస్తున్నారు. వాళ్ళందరికీ మేము ఒకటే సమాధానం చెప్పగలుగుతున్నాను. కబ్జాలు చేసే సంస్కారము వెంకట సుబ్బయ్య గారి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ లేవు. మీకు ఏదైనా ఆధారాలు మేము తప్పు చేసాము తెలిస్తే ఖచ్చితంగా మీరు చట్టపరంగా వెళ్ళొచ్చు, దాని మీద పోరాడండి, మేము దాన్ని కూడా సహకరిస్తాము. అంతేగాని ఇలా అడ్డదిడ్డమైన మాటలు ఏదో పెట్టుకొని న్యూస్ ఛానల్ చేసి ఎలక్షన్స్ కమిషన్ మీరు కావాల్సిన రకంగా చేయడం రాజకీయం చాలా తప్పుగా నేను చెప్తున్నాను. ఇంకో విషయం ఏమిటంటే, మా ఎమ్మెల్యే గారు ఏదో ఉన్నారు, అతను చేపించాడు, అతను సపోర్ట్ తీసుకున్నారని ఎమ్మెల్యే గారి మీద కూడా మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు కూడా అట్లాంటి దానికి సహకరించని అందరికీ తెలుసు. ఈ నంద్యాల ఎప్పుడు కానీ ఇట్లాంటి పద్ధతి ధోరణులు అనేవి కూడా లేవు. ఏ రకంగా అయితే వీళ్ళు మా స్థలంలోకి వచ్చి ఇక్కడ మా ఎంజాయ్మెంట్లో మేము ఉన్నాము, మా దాని ప్రకారం వీళ్ళు ఇప్పుడు మోసం చేసిన అంటారు. ఇక్కడ ఎంజాయ్మెంట్లు ఎవరు ఉన్నారో వాళ్ళకి తెలుసు, ఇక్కడ జనాలకు తెలుసు, రైతులకు తెలుసు. ఇప్పుడు అందరు చెప్పారు, దాని ప్రకారం చేసాం మేము. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాను, మీకు ఆ రకంగా ఉందంటే న్యాయంగా ఎంత దూరమైనా పోరాడదాము, చేసుకుందాము. మీకు కొలతలు సరిగ్గా లేవు, మళ్ళీ కొలతలు పెట్టండి, మళ్ళీ కొలతలు వేసుకుందాము. మీకు ఎంఆర్ ఆఫీస్ మీద వాళ్ళ మీద నమ్మకం లేదంటున్నారు. సరే, పైన ఆర్డీఓ ఆఫీస్ ఉంది, తర్వాత పైన కలెక్టర్ ఆఫీస్ ఉంది, అక్కడ పెట్టండి, మేము వచ్చి సహకరిస్తాం కదా. మేము మీ లెక్క దాపెట్టుకోము. ఏదో వచ్చి వచ్చి మాట్లాడి రెండు మాటలు మాట్లాడి సమస్య వాళ్ళకు వచ్చింది, వాళ్ళని అడగండి.
సమస్య ఎక్కడ వచ్చింది వాళ్ళకి మీకు సమస్య
మేము సమస్య సమస్య మాకు రాలేదు, మేము ప్రశాంతంగానే ఉన్నాము. సమస్య ఎక్కడ సమస్య వచ్చింది, ఆ రకంగా సమస్య అలాంటి చోట మాకు సమస్య ఉంది చెప్పుకోవాలా. మమ్మల్ని సమస్య మేము చెప్తాం.
వాళ్ళ పేరు వాళ్ళ
తీసేసి వాళ్ళు అంతకుముందు ఎందుకు నలభై యాభై నుంచి ఉన్నారు, రెండు వేల లాక్డౌన్ లాక్డౌన్ చేసుకున్నారు. మేము కొలతలు పెట్టుకుని పోతే ఆ రోజు బయట పడితే సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఇక్కడంతా వాళ్ళు చేసుకొని విఆర్ఓ గారు, సర్వేయర్ గారు, గారు ఎంఆర్ కనుక్కొని దాన్ని చేసినారు.
గతంలో ఉన్న ఎంఆర్
ఆర్ఓఆర్ కేసు నడిచింది. ఆర్ఓఆర్ కేసు జరిగిన దాన్ని ఏ రకంగా వీళ్ళు వంద రకాల వంద సమస్య అనేది కోరి ఏదైనా కేసులో ఇద్దరు ఆ పక్క వ్యక్తి ఈ పక్క వ్యక్తి న్యాయం ఒకటి జరుగుతుంది.
వాళ్ళు చూపించే స్థలం అక్కడ.
నేను చూపిస్తున్న వాళ్ళ స్థలంతో నాకేం అవసరం? నేను చూపే స్థలంలో నేను ఏమైనా బోర్డు బాతినానా, ఒక బోర్డు పెట్టినానా, ఒక కొట్టం వేసుకున్నానా? కదా వాళ్ళ వాళ్ళ ఆడపోయి నేను పాతింటే ఎలక్షన్ ఈ రకంగా కబ్జా చేశాను. నష్టం విధంగా చేస్తాను నేను. నా తండ్రి
గతంలో ఉన్న చేసి వాళ్ళ పేర్లు ఎక్కించుకున్నారని.
ఇంతకుముందు పాత ఎంఆర్ఓ ఇంతకుముందు అంటే వాళ్ళందరూ కొంతమంది అయినా కానీ ఎంఆర్ఓలు వస్తుంది కానీ న్యాయం అనేది జరుగుతుంది. వాళ్ళ ధర్మం వాళ్ళు చేస్తారు కదా. అంటే ఇంతకుముందు ఎంఆర్ఓ వస్తే చేస్తారా? ఉంది అవసరం ఏఎం కూడా అవసరం కబ్జాలు చేస్తే భీమా రూపాయి మీరు చెప్పండి.
ఇప్పుడు వాస్తవంగా ఈ యొక్క భూమి పద్నాలుగు పద్దెనిమిది వందల పదమూడు, పద్దెనిమిది వందల పన్నెండు, పద్దెనిమిది వందల పద్నాలుగు, పదిహేడు వందల తొంభై తొమ్మిది ఈ నాలుగు సర్వే నెంబర్లలో మేమున్నాం. ఇక్కడ ఈ మీకు చూపించిన ఫినిష్ ఈ పక్కన వాళ్ళ గతంలో మేము యాభై సంవత్సరాలు నేను ఇక్కడ ఇక్కడ చెరుకు నాకు అనుభవం. మేము భూమి ఈ భూమి నాకు అనుభవంలో ఉంది, ప్రభుత్వం ఉంది. ఇప్పుడు వాళ్ళుగా ఉన్నారు. ఆరు వందల ముప్పై తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వాళ్ళు దేవాలయం ఉంది. వాళ్ళు బిట్లు ఆ చివర ఈ ఇక్కడి నుంచి వచ్చి ఇక్కడ మన ఉన్నారు. వాళ్ళ పేరు మీద పద్దెనిమిది బావు పద్దెనిమిది బావు ఉంది. ఇది రెండు లో రెండు వేల ఇరవై
కరోనా అప్పుడంటే
వాళ్ళు ఆన్లైన్ దొంగ ఆన్లైన్ చేసినారు, తప్పుడుగా చేసినారు. రెవెన్యూ వాళ్ళ పట్టించి మేము కరోనా టైంలో కాబట్టి మేము రాలేదు. అప్పుడు ఈ పొలం అంతా బీడి అయింది. రెండేళ్ళు మేము, నాకు రెండు సార్లు కరోనా వచ్చి నేను రాలేకపోయినాను. అప్పుడు అంతా కొంచెం బీడి మేము చెరువు మట్టి తీసి తీసి మట్టి ఉన్నాం. ఏ రోజు ఏం లేదు. వాళ్ళు మేము రైతులు ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉన్నాం. మరి ఇప్పుడు వాళ్ళు ఆన్లైన్ చేసినారు కాబట్టి మేము రెవెన్యూ వాళ్ళను ఎంఆర్ఓ పిటిషన్ పెట్టినాము. వాళ్ళు వచ్చి సర్వే చేసినారు, కొలతలు వేసినారు. మళ్ళీ వాళ్ళు మేము కలిపి కొలతలు వేసుకున్నాం. ఆ రోజు కూడా వాళ్ళు ఏం నోరిప్పలే, మేము ఆన్లైన్ చేసుకొని చెప్పలే. తర్వాత సంవత్సరంలో రోజులు ఆరు ఆరు కేసు జరిగింది. వాళ్ళు వస్తున్నారు, మేము వస్తున్నాము, రెండే కొడుకులు వస్తున్నాం, అందరూ పోయినాము, అందరం మున్నే చెప్పినాము, వాస్తవాలు గ్రహించారు. పొజిషన్లో మేము ఉన్నామంటే పొజిషన్లో మాకు ఇవ్వడం జరిగింది. అంతేగాని ఎవరు దొంగతనం కానీ తప్పుడు దొంగలు కానీ ఎవరు పోరు. ఇదేమి అంత ఈజీగా ఉండదు. అట్లా తప్పుగా చేయాలంటే ఉన్న భూములన్నీ అన్నీ చేసుకుంటారు. ఎవరు భూములు కొన్ని చోట్ల ఉంటాయి, మిగిలిన భూములు ఎవరు వాళ్ళు ఎవరు అనుభవం ఎవరు అనుభవంలో వాళ్ళు అనుభవిస్తారు. అంతేగాని వారసత్వంగా వచ్చింటుంది. దాన్ని బట్టి రికార్డులు ఇప్పుడు ఏం చేస్తారు, ఆన్లైన్ చేస్తారు చేస్తారు. వాళ్ళు మూడు గంటల కింద ఆన్లైన్ చేసుకొని మనం ఎందుకు రాలేదు, ఎందుకు అడగలేదు, మరి మూడు సంవత్సరాలే కదా న్యాయం అది. మళ్ళీ ఆ రోజు మేము వచ్చి పిండి వేసినాము, బోరు వేసినాము, పోయినసారి పంట వేసినాము.
మట్టి తోలిపెట్టినాము, రాళ్ళు పాతినారు.
ఇప్పుడు మళ్ళీ ఎన్ని ఏళ్ళ నుంచి కదా ఏ రోజు రాదు. ఈ రోజు వాళ్ళు ఏదో దొంగ ఆన్లైన్ వాళ్ళు చేసి మమ్మల్ని అంటే తప్పు కదా అది. తోటి రైతులు ఇట్లా చేసుకోవడం మంచి పద్ధతి కాదు.
సంఘాల్లో ఎక్కడ రాజకీయం ఇలా ఎదగాల.